మాతృ సంహిత రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం ఎనభై. అమ్మ స్వర్ణోత్సవం. ఈ నెల పన్నెండవ తేదీన అమ్మ స్వర్ణోత్సవం జిల్లెళ్లమూడిలో అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఈ ఉత్సవం అనుకున్న ముహూర్తం నుండి సమాప్తం అయ్యే వరకు అమ్మ దివ్యత్వము, సంకల్పసిద్ధి, వాక్శుద్ధి మనకు అనుక్షణము అభివ్యక్తం అవుతూ వచ్చాయి. మొదట్లో స్వర్ణోత్సవానికి మేమేం చేయాలి అని అమ్మను అడిగినప్పుడు, మీరందరూ లక్ష మంది ఒకే పంక్తిన కూర్చొని భోజనం చేస్తుంటే చూడాలని ఉన్నది అని అమ్మ తన అభీష్టాన్ని వ్యక్తం చేస్తే అందరికీ ఆశ్చర్యం కలగటమే కాదు, ఇది తీరే కోరికయేనా అని సందేహము కలిగింది. ఇది జరగదు అని అనిపించింది. మరి అటువంటి సంఘటన చరిత్రలో ఇంతవరకు లేదు. లక్షల జనం ఒకచోట సమావేశం కావచ్చు, కానీ లక్ష మంది ఒకే పంక్తిన సర్వ విభేదాలు మరిచి భోజనం చేయటం అన్నది అపూర్వ విషయమే కాదు, మానవ మేధకు అతీతమైన విషయం. అయినా అమ్మ మాట శిరోధార్యం కనుక శ్రీ విశ్వజనని పరిషత్ పక్షాన మేము నవంబర్ పదమూడవ తేదీన పర్యటన ప్రారంభించాం. మరి అందుకు లక్షల రూపాయల ఖర్చు ఉన్నది కదా. కానీ మాతో పాటే ప్రత్యేక ఆంధ్ర ఉద్యమము ప్రారంభమైంది. అది ఉపసంహరింపబడితే వెంటనే మన ప్రయత్నం కొనసాగించవచ్చుననే ఉద్దేశం మా ఉత్సాహంపై చన్నీళ్లు చిలికింది. కానీ ఈ ఉద్యమం మీతో పాటే సమాంతరంగా నడుస్తుంది, అది సమసిన తర్వాత మీ ప్రయత్నాలు సాగిద్దామంటే వ్యవధి చాలదు అని అమ్మ మాకు మార్గదర్శనం చేసింది. నిజమే మరి, అప్పట్లో నవంబరు డిసెంబరులలో ఏ రోజుకారోజు ఉద్యమం సమాప్తం కావచ్చును అనిపించినా చివరకు మార్చి చివరిలో గాని ఉద్యమం చల్లారలేదు. అమ్మ ఆ సూచన చేయక మేము ఉద్యమ సమాప్తి కొరకు వేచి ఉన్నట్లయితే వ్యవధి చాలక కాలంచే వంచింపబడి ఉండేవారం. నిండు ఐదు నెలలు అహోరాత్రులు నిర్విరామంగా పర్యటించాము. అనేక సోదరీ సోదరులను కలుసుకున్నాం. అనేక స్థలాలలో సభలు జరిపాము. పలుతావుల అమ్మ చిత్ర ప్రదర్శన జరిపాము. అనేకులకు అనేక విధాల అమ్మను గురించి తెలియజేశాం. అయితే మేమెక్కడికెళ్ళినా మాకు ఇచ్చిన వాగ్దానం ప్రకారం అమ్మ మా వెంట ఉన్నది, మాకంటే ముందు నడిచింది. నూట నలభై నాలుగవ సెక్షన్లకైనా కర్ఫ్యూలున్నా తుపాకీ కాల్పుల్లోనూ మొక్కవోని ధైర్య సాహసాలతో పురోగించాం. కొన్ని చోట్ల కొందరు మాత్రమే మా ప్రయత్నాన్ని హేళన చేసినా విమర్శించినా ఎందరో ఎంతగానో అభినందించారు, ఉత్సాహపరిచారు, చేయూతనిచ్చారు. డబ్బు వసూలు చేయవచ్చును, లక్ష మందికి భోజనం పెట్టవచ్చును, కానీ ఆ మారుమూల ఉన్న కుగ్రామానికి లక్ష మంది జనం వస్తారా అని కొందరు సందేహం వెలిబుచ్చారు. లక్ష మంది రావచ్చు కానీ లక్ష మందికి భోజనం పెట్టడం సామాన్య విషయమా అని మరికొందరు సంశయం వ్యక్తం చేశారు.
అమ్మ అవతారమే విశేషమైనది. అమ్మ జీవిత చరిత్రలో ఏ పుటలో చూచినా అసామాన్య ఘటనలే కనిపిస్తాయి. అందుకు అనుగుణంగానే ఈ ఉత్సవము నడిచింది. అసలు ఆ భావనే అసామాన్యము, మానవాతీతము అయినది. అట్లాగే ఆ దినాన కూడా జరిగింది. అనుకోకుండా జనం లక్షల్లో వచ్చారు. అప్పుడు అమ్మ మాట మరొకటి జ్ఞాపకం వచ్చి ఆశ్చర్యం కలిగింది. మేము ఎప్పుడు లక్ష అని పలికినా అమ్మ దానిని లక్షలు అని సవరించటం ప్రారంభించింది. కానీ అప్పుడు మేము ఆ మాటకంతగా ప్రాధాన్యం ఇవ్వలేదు. కారణం, లక్షమందైనా వస్తారా అని, వచ్చినా మనం ఏర్పాట్లు చేయగలమా అని సంశయిస్తూ వచ్చాం కనుక. కానీ ఇంకొక ముఖ్య సంఘటన పదకొండవ తేదీన జరిగింది. మేము మొదటి నుంచి ఆలోచించిన రీతిని పదకొండవ తేదీన కూడా మరు రోజున, అంటే స్వర్ణోత్సవం నాడు ఎంతమందికి వంట చేయాలి అని మాకు ఆలోచన కలిగింది. మాలో మేము తేల్చుకోలేక అమ్మ వద్దకు వెళ్ళాం. అమ్మ అన్నది వెంటనే, లక్షకు చేయండి అని. కానీ మా సంశయగ్రస్త హృదయాలను ముఖాలను చూసి మళ్ళీ అన్నది, లక్ష మంది మనుషులే ఉండాలి అని ఏమున్నది? మనుషులు వచ్చినంత వరకు పెట్టండి, మిగిలినది పక్షులకో పశువులకో జలచరాలకో అన్నిటికీ పెట్టండి, వాటికి పండుగే కదా అని అమ్మ నోటి నుండి ఆ మాటలు వినగానే ఆనందంతోనో సిగ్గుతోనో మాకు కళ్ళు చెమ్మగిల్లాయి. ఇన్ని రోజుల నుండి స్వర్ణోత్సవాలు, లక్ష మందికి భోజనాలు అంటే మనుషుల సంగతే ఆలోచిస్తున్నాం. కానీ పశుపక్షాదుల భావన లేస మాత్రమేనా మాకెవరికీ రాలేదు. మరి అమ్మ అంటే మనుషులకే కాదు, పశుపక్షాదులకన్నిటికీ అని ఎప్పుడూ వ్యాఖ్యానిస్తూనే ఉన్నాము, ఉపన్యాసాలిస్తూనే ఉన్నాము, వ్యాసాల్లో ఉదహరిస్తూనే ఉన్నాము. కానీ అవసర సమయంలో ఆ భావన మాకు స్ఫురించలేదు. అమ్మ మాత్రమే అట్లా అనగలిగింది, ఆలోచించగలిగింది. కనుకనే అమ్మ అయ్యింది. తర్వాత ఎట్లాగూ మనుషులు లక్షలలో వచ్చారు, అన్నము మిగిలింది. అమ్మ ఆదేశానుసారం పశుపక్షాదులకు జలచరాలకు అన్నిటికీ అన్నం పంచబడింది. ఇంకొక విషయం గమనార్హమైంది. అమ్మ ఏ విషయంలోనూ తనకుగా తానే ఏమీ చెప్పదు. కానీ ఈ ఉత్సవాల సందర్భంలో అడుగడుగునా అమ్మ వాచా ప్రకటిస్తూనే ఉన్నది. పన్నెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకే జనం లక్షకు పైగా వచ్చారు. అప్పటి నుండి నిమిష నిమిషానికి జనం బస్సులలోనూ ట్రాక్టర్లలోనూ ఎద్దుల బండ్లలోనూ నడిచి రావటమే కాక నేల ఈనిందా అన్నట్లుగా ఎక్కడికక్కడే జనం సముద్రం పొంగినట్లుగా పొంగుతున్నారు. ఆ జనసందోహాన్ని చూచి ఉన్న బియ్యం చాలవని భయపడి బాపట్ల నుండి ఒక లారీ బియ్యం తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు చేసి అమ్మ వద్దకు వెళ్ళి విన్నవించాం. అప్పుడు అమ్మ చిరునవ్వుతో, జనాన్ని చూచి సరుకులు తెప్పించడం మొదలు పెడితే మీరేం ఉత్సవం చేయగలరు? ఏమీ అవసరం లేదు. నేను స్నానం చేసి బయలుదేరి పందిళ్లలోకి వస్తాను. మీరు ఆ ప్రయత్నాలు చూడండి, బాపట్ల పోనవసరం లేదు అని ఉద్ఘాటించింది. మేము ధైర్యంగా మా పనులపై వెళ్ళాము.
మా ఊహలకు అంచనాలకు మించి ప్రజలు లక్షల్లో వచ్చారు. అందరూ భక్తితో, ఆసక్తితో, క్రమశిక్షణతో నీడలు పరిచిన ఎకరాల పందిళ్లలో, షామియానాలలో బంతులు తీరి కూర్చున్నారు. బంతులకు బంతులు లక్షా యాభై వేల మంది భోజనం కాదు, అమ్మ ప్రసాదం స్వీకరించారు. ఎక్కడ ఏ రాశిలో పళ్ళాలతో పళ్ళికలతో ఎంతెంత అన్నం తీసినా రాసులు తరగకపోవడం చూచిన వాళ్ళు అనేకులున్నారు. కొందరు అమ్మపై భక్తితో ప్రేమతో కాకపోయినా ఉత్సవం ఎట్లా జరుగుతుందో చూద్దామని వచ్చిన వాళ్ళున్నారు. అందులో ఒకరు మర్రిపూడి వాస్తవ్యులు శ్రీ సుందర రామరాజు గారు. వారు ఒక పందిరిలో అన్నపురాసి ప్రక్కన ఉన్నారట. మరునాడు వారన్నారు, ఇంతవరకు అమ్మ మహాత్యము, అన్నపురాసి పెరగటము అనేవి విన్నానే కానీ విన్న వాటిని ప్రత్యక్షంగా చూశాను అంటూ ఉండగా వారి శరీరం గగుర్పొడిచింది. వెంటనే వారు నిక్కపొడుచుకున్న వారి రోమాలు చూపిస్తూ, నాకు మామూలుగా శరీరం గగుర్పొడవదు, కానీ ఆ విషయం తలుచుకుంటుంటేనే రోమాంచం కలుగుతున్నది అన్నారు గద్గద కంఠంతో. ఈ ఉత్సవంలో కనిపించిన ఇంకొక ముఖ్య విషయం, అన్ని కులాల వారే కాక క్రైస్తవులు, మహమ్మదీయులు అందరూ స్వచ్ఛందంగా ఉత్సాహంగా పాల్గొని తమ స్వంత ఇంట్లో పండుగలాగా శ్రమించారు. ముఖ్యంగా వడ్డన పళ్ళాలతో వారిని చూస్తుంటే అందరికీ ఎంతో ఆనందం కలిగింది. ఇంకొక ముఖ్య విషయం, ఈ ఉత్సవాల్లో అమ్మ మహత్యం అడుగడుగునా ద్యోతితమైంది. అన్ని విషయాల్లోనూ అమ్మ సూచిస్తూ, సలహాలిస్తూ, ఆదేశాలిస్తూ తానే స్వయంగా మన ద్వారా ఈ ఉత్సవాన్ని జరిపించుకున్నదా అనిపించింది. మరి తల్లి బిడ్డలకు అన్నం పెట్టుకోవటం అంటే తన పనే కదా. ఆనాడు మాగాణి భూముల్లో వేయబడిన అందమైన విశాలమైన పందిళ్లలో లక్ష మంది భోజనం చేస్తుండగా అమ్మ జీపుపై వచ్చినప్పుడు అమ్మ ముఖంలోని ఆ ఆనందము, ఆ దీప్తి దర్శించి తన్మయులైన ప్రజలకు అమ్మ అన్నపూర్ణయ, ఆనంద స్వరూపిణియా అన్న విచికిత్స కలిగింది. April nineteen seventy three. వ్యాసం ఎనభై ఒకటి. మాతృదర్శనం. ఈ నెల ఇరవై రెండవ తేదీన సోదరులు శ్రీ సత్యనారాయణ గారు బాపట్ల నుండి తమ కాపురం తణుకుకు మారుస్తూ జిల్లెళ్ళమూడి వచ్చి ఆ విషయాన్ని అమ్మకు నివేదించి, అమ్మ ఒక్కసారి తణుకురా అని అర్థించారు. ఎక్కడికైనా నేను వచ్చి ఏం చేస్తాను నాన్న? ఉపన్యాసాలు ఇవ్వగలనా? సంకీర్తన చేయగలనా? మూగదానివలే కాసేపు కూర్చునో నిలుచునో రావలసిందే కదా అని అడిగింది. కొన్ని క్షణాలాగి, మొన్న రేపల్లెలో ఏమి చేశాను అని ప్రశ్నించింది. అవును, అమ్మ రేపల్లెకు వచ్చి ఏం చేసింది? ఆ ప్రశ్నకు ముందు నిత్యము అమ్మ జిల్లెలమూడిలో ఏం చేస్తున్నది అని ప్రశ్నించుకోవాలి. అమ్మే ఒకసారి నాకు పని అంటూ ఉంటే మీకు కనబడటమే అన్నది. నిత్యము అమ్మ ఎందరికో దర్శనం ప్రసాదిస్తున్నది. అందులో అమ్మ వాక్కు అరుదుగా వినిపిస్తుంది. అనేకులకు ఆ అవసరం కనిపించదు కూడా.
అమ్మ రూపం సుందరము సౌష్ఠవము అయినదే కాదు, మనోరంజకమైనది. అమ్మను దర్శిస్తుంటేనే మనస్సుకు ఆహ్లాదకరంగా ఉంటుంది. అమ్మ మూర్తిలో ఆపాదమస్తకము ప్రజ్వరిల్లే దివ్య రోచిస్సులు, నయన యుగళిలో తారసిల్లే కారుణ్య ప్రభలు, పెదవులపై నిరంతరం లాస్యం చేసే దరహాస రేఖలు, సువర్ణాభరణాల దీప్తిని పరిహసించే దివ్య చరణ రాజీవ రామణీయకము, వివిధ వర్ణ విలసిత బహు కంకణ పరిశోభితాలై అఖిల జనులకు అనవరతము అభయప్రదానం చేసే అతి మృదుకరాలు. ఒకటేమిటి, సకల అవయవాలలోనూ జాలువారే సౌందర్యము, ప్రకాశము, దివ్య స్ఫూర్తి ఎవరి హృదయంలోనైనా చెరగని ముద్రను వేస్తాయి. కంచిపట్టు చీర కట్టుకుని, జడ వేసుకుని, జడలో పూలు పెట్టుకుని, భ్రుకుటిలో ఇంత బొట్టు పెట్టుకుని వచ్చి అమ్మ కుర్చీలో ఆసీన అయితే కుర్చీలో కూర్చున్నట్లుండదు. అమ్మ సరాసరి మన హృదయ సింహాసనం పైననే సుస్థిరంగా ఆసీన అయినట్లుంటుంది. మన హృదయం అమ్మ బొమ్మతో నిండినట్లుండదు, ఆనంద ప్రపూర్ణమవుతుంది. ఒక దివ్య ప్రభ మన మనస్సునంతా ఆవరిస్తుంది. అమ్మ దర్శనం సర్వార్థ సాధకమైంది. దర్శన మాత్రం చేతనే మనస్సులోని సందేహాలు నివృత్తవుతాయి. మనస్సుకు హాయి, శాంతి లభ్యమవుతాయి. ఆ మౌనం నుంచే మనకు దివ్య సందేశం అందుతుంది. ఒక్కసారి అమ్మను వీక్షించినా ఆ మూర్తి హృదయమే దేవాలయంగా సుప్రతిష్ఠితమవుతుంది. ఆ మూర్తి జడప్రాయమైన చిత్రము విగ్రహము కాదు, సజీవమైనది, సర్వసమర్థమైనది అయినది. మనం విస్మరించినా ఆ మూర్తి మనను ఆదుకొనటానికి సర్వసన్నద్ధమై ఉంటూ అహర్నిశము మనకు మార్గనిర్దేశం చేస్తూ మన చేయి పట్టుకొని నడిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా అమ్మ దర్శనంలో మనకు ఇంకొక ముఖ్య ప్రయోజనం గోచరిస్తుంది. అదే సమయంలో అమ్మ దృష్టి మనపై ప్రసరిస్తుంది. మనం వేలాదిగా ఉన్నా అమ్మ కూడా తన సహస్ర నేత్రాలతో ప్రతి ఒక్కరిని వివరంగా వీక్షిస్తుంది. కనుకనే ఎంతమందిలో ఎవరు వచ్చినా అమ్మ స్మృతిలో వారి స్థానం సురక్షితంగా ఉంటుంది. కనుక మన హృదయ సామ్రాజ్య మహారాజ్ఞి అయి అమ్మ మన జీవితాలను పరిపాలించటమే కాదు, తన మనస్సులో మనను భద్రపరుచుకుంటుంది. అమ్మ దర్శనం మహత్తర ప్రయోజనాత్మకమైనది. కనుకనే పలు ప్రాంతాల నుండి అనేకులు బహుకాలంగా అమ్మను తమ తమ పట్టణాలలో సామూహిక దర్శనం ప్రసాదించమని ప్రార్థిస్తున్నారు. కానీ అందరితోనూ అమ్మ స్వర్ణోత్సవాల అనంతరం ఆలోచిద్దామని వాయిదా వేస్తూ వచ్చింది. ఇప్పుడు స్వర్ణోత్సవం అయింది. అనుకోకుండా రేపల్లెలో అమ్మ దర్శనం ప్రసాదించింది. వేలాది జనం అమ్మ దర్శనం చేసుకుని సంతృప్తులైనారు. తిరిగి ఎన్ని ప్రాంతాల నుండో ఆహ్వానాలు విరివిగా వస్తున్నాయి. మరి ఏ ప్రదేశాలు అమ్మ దివ్యచరణ స్పర్శకు నోచుకున్నాయో, ఏ ప్రజలు అమ్మ దర్శన భాగ్యాన్ని పొందనున్నారో.
May nineteen seventy three. వ్యాసం ఎనభై రెండు. పరమ దయాళువు. ఈ నెల పదిహేడవ తేదీన ఉదయం అన్నపూర్ణాలయమంతా సందడిగా ఉన్నది. గాడిపోయి మహోత్సాహంగా మండుతున్నది. పాకశాసనులు పరుగులు తీస్తున్నారు. అన్నం రాసులు పడుతూ వేడి పొగలు కక్కుతున్నది. దధ్యోదనం సువాసనలీనుతున్నది. ఆవరణలోని సోదరీ సోదరులందరూ ఆ అన్నప్రాసిని అతి వేగంతో అత్యంత సామర్థ్యంతో ప్యాకెట్లలో ఇముడుస్తున్నారు. ఈ కార్యక్రమం అంతా అమ్మ స్వయంగా దగ్గరుండి జరిపిస్తున్నది. అమ్మ కన్నుల్లోని కరుణామయ దృక్కులు, పెదవులపైన దరహాస రోచిస్సులు పోటీ పడుతున్నాయి. అమ్మా, అమ్మకెదురుగా వచ్చి సాగిలపడి ఒక సోదరుడు పిలిచాడు. అమ్మ ప్రసన్నమై అతనిని చూసింది. నాకేదైనా సందేశం ప్రసాదించమ్మా, అతను వినమ్రుడై అంజలి ఘటించి అర్థించాడు. అమ్మ మౌనంగా అతనిని చూస్తున్నది. అతను మళ్లీ ప్రాధేయపడ్డాడు. అమ్మ చిరునవ్వుతో, నీవు వారితో కలిసి పనిచెయ్యి అని అన్నపు ప్యాకెట్లు కట్టేవారిని చూపింది. ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీలలో బాపట్లలో దారుణమైన అగ్ని ప్రమాదం జరిగింది. దాదాపు ఆరు వందల కుటుంబాల ప్రజలు ఇళ్ళు వాకిళ్ళు అగ్నిదేవునికి అర్పించుకొని నిర్వాసులై వీధుల పాలైనారు. ఆ దుస్సంఘటన విని అమ్మ వెంటనే వారికి ఆహార సదుపాయం కలుగజేయమని శ్రీ విశ్వజనని పరిషత్ను ఆదేశించింది. పరిషత్ తత్ప్రజాహిత కార్యక్రమాన్ని ఆనందంగా స్వీకరించింది. బాధితులందరూ పది మైళ్ళ దూరాన ఉన్నందున అన్నం జిల్లెళ్లమూడి నుండి పొట్లాలలో రెండు రోజులు వారి వారి ఇండ్లకు అందజేయడానికి నిశ్చయింపబడింది. ఆ కార్యక్రమమే అప్పుడు సాగుతున్నది. అది ఆపదలో ఉన్న తమ సహోదరులను అనురాగమయులైన మరికొందరు అనుజులు ఆదుకునే సత్కార్యం. అది విపద్వాహినిలో పడి వెర్రికేకలు పెడుతున్న ఆర్త సోదరులకు తమ సహకార హస్తాన్ని అందించే కరుణామయ సంఘటన. అది హఠాత్తుగా వ్యాపించిన గాఢ తమస్సులో దీపారాధన జరిపే పవిత్ర క్రియ. అది దావాగ్ని కీలలో దగ్ధమవుతున్న జీవరాశికి నవజీవనప్రద అతి శీతల అమృత కరస్పర్శ. అమ్మ ఆ కార్యక్రమంలో ఆ సోదరుని పాల్గొనమని సూచించింది. అతనికి అర్థం కాలేదు. మరి అతను అడిగింది సందేశం కదా. అతనికి అందులో దాగి ఉన్న సూచన సందేశము బోధపడలేదు. కనుకనే అతను ఒకసారి అమ్మ పాదాల వంక, మరొకసారి అమ్మ పెదవుల వైపు చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు అమ్మ వివరించింది. వాళ్ళక్కడ ఆకలితో ఎదురుచూస్తూ ఉంటారు, నలుగురు కలిసి త్వరగా వారికి అన్నం అందించండి అని అమ్మ ఆ మాటలు పలికేటప్పుడు కంఠంలో గాద్గద్యం స్ఫురించింది. ప్రేమ సానుభూతి తొణికిసలాడాయి. అమ్మ సామాన్యంగా పాపం పుణ్యం లేవంటుంది, కష్టం సుఖం అన్నీ వాడిచ్చినవే అంటుంది. కానీ అమ్మకు పాపుల ఎడ సానుభూతి మెండు, పతితుల ఎడ కరుణ జాస్తి, కష్టంలో ఉన్నవారి ఎడ కనికరం మిక్కుటం, దుఃఖితుల ఎడ ప్రేమ అధికం. లేవలేని కుక్కను చూస్తే అమ్మ తానే పరిగెత్తుతుంది.
ఆవు ముందు మేత కనిపించకపోయినా మేత వేసేంతవరకు ఎవరిని ఎదురుగా కనిపించనివ్వదు. ఆకలితోనున్న వారిని అన్నం తినేంతవరకు వెంటపడుతుంది. ఎవరే విషాదగాథను విన్నవించుకున్నా అమ్మ హృదయం విచారసాగరమే అవుతుంది. అందుకని అమ్మ కరుణామయి. June nineteen seventy three. జయ హో మాతా.